Welcome to our channel. 18 నెలల పాటు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది మే 18న రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారటం జరుగుతుంది. రాహు కుంభరాశిలోకి 18 నెలలు సంచారం చేస్తాడు. కుంభరాశి రాహుకు దాదాపు ఉచ్చక్షేత్రం లాంటిది. అందువల్ల రాహువు ఈ రాశిలో ప్రవేశించినప్పుడు కొన్ని రాశులకు ఆయా రాశులను బట్టి, స్థితిగతులను బట్టి రాహు రాజయోగాలను, ధనయోగాలను, భాగ్యయోగాలను ఇవ్వటం ఖాయమని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. ఈ యొక్క రాశి మార్పులు మేషం, మిథునం, సింహం, కన్య, ధనుస్సు, మకర రాశుల వారికి అదృష్టాలు రాబోతున్నాయి. మేషరాశి వారికి శని వ్యయస్థానంలో ప్రవేశించడం వల్ల ఈ రాశికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. అయితే లాభస్థానంలో రాహు ప్రవేశం వల్ల ఏలినాటి శని ఫలితాలు బాగా తగ్గిపోవడం జరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి చెందుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో, సన్నిహితులతో సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి అవకాశం ఉంది. నిరుద్యోగులకు విదేశీ ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా బాగా లాభసాటిగా ఉంటాయి. మిథున రాశి వారికి భాగ్యస్థానంలో రాహు ప్రవేశం వల్ల విదేశీ సంబంధమైన అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ సంబంధాలు అనుకూలిస్తాయి. విదేశీ సంపాదన అనిపించే యోగం ఉంది. తండ్రి వైపు నుంచి సంపద లభిస్తుంది. ఉద్యోగ జీవితం కొత్త మలుపులు తిరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్ది మార్పుల్లోనే అభివృద్ధి బాటపడుతుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలు ఎక్కువగా చేయడము జరుగుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో రాహు ప్రవేశం వల్ల ఉద్యోగ జీవితంలో భారీగా సానుకూల మార్పులు వస్తాయి. ఉద్యోగంతో పాటు షేర్లు, స్పెక్యులేషన్లు మొదలు చేయడం కానీ కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడం కానీ జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో తిరిగి ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్నత స్థాయి కుటుంబాలకు చెందిన వ్యక్తులతో పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల విజయం సాధిస్తారు. జీవన శైలిలో సమూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి రాహు ప్రవేశం వల్ల శత్రురోగ రుణ సమస్యల నుంచి చాలా విముక్తి కలుగుతుంది. ఆదాయం ఎబ్బడిముబ్బడిగా పెరిగి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆస్తి సమస్యల నుంచి గట్టెక్కుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.